గడియారాన్ని ఏ దిశలో ఉంచాలి అనే ప్రశ్నకు చాలా మంది మధ్యలో చాలా సందేహాలు ఉన్నాయి. ఈ ప్రశ్నకు సమాధానం ఇప్పుడు తెలుసుకుందాం. గడియారాన్ని ఏ దిశలో పెట్టకూడదు? గడియారాన్ని సరైన దిశలో ఉంచడం వల్ల మంచి ఫలితాలు వచ్చినట్లే. ఇంట్లో లేదా కార్యాలయంలో గడియారాన్ని తప్పు దిశలో ఉంచినట్లయితే అది మీకు ప్రతికూల ఫలితాలను తెస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇల్లు లేదా కార్యాలయంలో దక్షిణ గోడపై గడియారాన్ని పెట్టకూడదు. ఎందుకంటే దక్షిణ దిశను యమదిశగా పరిగణిస్తారు. దిండు కింద వాచ్ ఉంచవద్దు. మనలో చాలా మందికి రాత్రి పడుకునే ముందు చేతికి ఉన్న వాచ్ను తీసి దిండు కింద పెట్టుకునే అలవాటు ఉంటుంది. కానీ వాస్తు ప్రకారం వాచీని దిండు కింద పెట్టుకొని నిద్రపోకూడదు. దిండు కింద గడియారం పెట్టుకొని నిద్రిస్తే దాని శబ్దం మన నిద్రకు భంగం కలిగించడమే కాదు, ఇది మీ మనశ్శాంతికి భంగం కలిగిస్తుంది. ఆగిపోయిన గడియారం ఇంట్లో ఉంచకూడదు. మీరు ఆగిపోయిన గడియారాన్ని ఇంట్లో ఉంచకూడదు. కొందరు సమయాన్ని 10 నిమిషాల ముందుకు లేదా వెనక్కు పెడతారు. అలా చేయటం కూడా ఏమాత్రం మంచిది కాదు. గుండ్రంగా లేదా చతురస్రాకారంలో ఉండే గడియారాన్ని ఇంట్లో అమర్చుకోవాలి. వాస్తు ప్రకారం గడియారాన్ని ఇల్లు లేదా కార్యాలయంలో తూర్పు, పడమర లేదా ఉత్తరం వైపు గోడపై అమర్చాలి. ఈ దిశలో అమర్చినట్లయితే ఇంట్లో సానుకూల శక్తిని ప్రసరిస్తాయి. అందుకే గడియారాన్ని ఏర్పాటు చేసేటప్పుడు ఈ దిశలలో ఒకదాన్ని ఎంపిక చేసుకోవడం మంచిది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.